ఏమో లెగిస్తే స్తోత్రం అంటదని. స్తోత్రం అంటే ఏంటి? దేవునికి మహిమ కలుగును గాక. రాహాబు ఒక వేశ్య ఉంది. ఈమె పేరుకు వేశ్య అనే పేరు వచ్చింది. కానీ యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనములో అక్కడ రాహాబును దేవుడైన యెహోవా తుత్తునీలుగా ఏం చేశాడంట? నరికి వేశాను. ఎవరు? నువ్వు కాదు, నేను కాదు, అక్కడున్న మనుషులు కాదు. ఎవరంటే నీ భారము యెహోవా మీద. ఏం చేస్తాడైనా? ఏదైతే నీకు అడ్డుగా ఉందో దాన్ని నరుకుతాడు. అర్థమైందా? ఏదైతే నీకు ఆటంకకరంగా ఉందో దాన్ని ఏం చేస్తాడు ఆయన? నరుకుతాడు. తుత్తునీలుగా నరికాను. ఆమెలో ఉన్న వేశ్య అనే పదాన్ని దేవుడు ఏం చేశాడు చెప్పాలి? నరికి వేశాడు. వేశ్య అనే కొమ్మను, వేశ్య అనే ఏర్లను, వేశ్య అనే అలవాటును ఏం చేశాడు ఆయన? నరికి వేశాడు, నరికి వేశాడు. ఈ రాత్రి మనం ఆరాధించే దేవుడు మనలో ఉన్న పాపాన్ని, శాపాన్ని, అతిక్రమములను, పిల్లరా దొంగతనాన్ని, అబద్ధాన్ని, అవిశ్వాసాన్ని ఆయన తన వాక్యముతో నరికి వేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఏం చేస్తాడు ఆయన? అవునా కదా? నరికేస్తాడా లేదా? ఒకసారి నరికి వేయబడిన తర్వాత మనలో ఇక అది ఉండదు, మనలో ఇక అది ఉండదు. వేసను తుత్తునీలుగా నరికెను రాహాబనే.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు. రాజ్యము.